Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పునుగుల తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. కొబ్బరితో పునుగులేంటి అనుకుంటున్నారా? పచ్చి కొబ్బరితో వీడియోలో నేను చూపించిన విధంగా ఒక్కసారి పునుగులను ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ పునుగులను ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్ కొబ్బరికాయను తీసుకొని కొబ్బరి మీద పెంకంతా నీట్గా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టండి. కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలను వేయండి. కొబ్బరి ముక్కలు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసిన తర్వాత మూత పెట్టి ఈ కొబ్బరి ముక్కలు మొత్తం మెత్తని పేస్ట్లా అయ్యేంత వరకు గ్రైండ్ చేయండి. కొబ్బరి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో గ్రైండ్ చేసి పెట్టిన కొబ్బరి మిశ్రమాన్ని వేయండి. కొబ్బరి మిశ్రమం మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల మైదా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం, రౌండ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, సన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, మూడు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, రుచికి తగినంత ఉప్పును వేసి కొబ్బరి మిశ్రమం మొత్తాన్ని చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపండి. ఈ మిశ్రమంలో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కొబ్బరిలో ఉన్న తడితోటే పిండి చక్కగా కలుస్తుంది. పిండి చక్కగా కలిసిన తర్వాత చేతికి వాటర్ని అద్దుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చుట్టుకోండి. ఇదే విధంగా కలిపి పెట్టిన పిండి మొత్తాన్ని రౌండ్ బాల్స్లా చుట్టుకోండి. ఇలా కలిపి పెట్టిన పిండినంతా రౌండ్ బాల్స్లా చుట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి టెస్లాను పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత చేసి పెట్టిన బాల్స్ని ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు ఫ్రై చేయండి. ఈ కొబ్బరి పునుగులను వెయ్యగానే ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద కొబ్బరి పునుగులు లైట్ గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పునుగులు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చూసారా, కొబ్బరి పునుగులు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కొబ్బరి పునుగులు వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి పునుగులను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఇలా రెడీ అయిన కొబ్బరి పునుగులను ప్లేట్లో వేసుకొని టమాటా కెచప్తో సర్వ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు పచ్చి కొబ్బరి ఇంట్లో ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఎలా వెరైటీస్ చేయాలో ఛానల్లో చాలా వీడియోలు అప్లోడ్ చేశాను. కుదిరితే ఛానల్లో ఉన్న వెరైటీస్ అన్నీ చూసి ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.